ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సోమప్పనగర్ ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు పట్టణ ఎస్ఐ మధుసూదన రెడ్డి పోలీసు బృందం విద్యార్థులకు అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులతో ఎస్ఐ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, ఈనాటి బాలురే రేపటి పౌరులని, ప్రస్తుత దేశంలో మీ పాత్ర చాలా గొప్పదని, మీరందరూ శ్రద్ధగా చదువుకోవాలని, ఇప్పుడు మీకు చదువుకోవడానికి ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కలిగించిందని, మేము చదివేటప్పుడు మాకు ఇలాంటి సౌకర్యాలు లేవని, చాలా కష్టంలో నుండి ఈరోజు ఈ స్థాయికి వచ్చానని, మేము చదివేటప్పుడు స్కూల్లో కింద కూర్చుంటే ఆ రాళ్ల ఒత్తిడికి కాళ్లకు ఉన్న గాయాల ఆనవాలు ఇప్పటికీ ఉన్నాయని చూపించారు ఎస్ఐ. అంతేకాదు, విద్యార్థులకు ఆయుధం చదువు ఒక్కటేనని, భవిష్యత్తులో మీ కాళ్లపై మీరు నిలబడాలంటే ఖచ్చితంగా కసితో పట్టుదలతో చదివి అందరూ ప్రయోజకులు కావాలని, ఇప్పుడు మీరు చదువును నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో మీరు చాలా కష్టాలను ఎదుర్కోవలసి వస్తుందని, అందుకే అల్లర్లు తగ్గించి చదువుపై శ్రద్ధ చూపాలని, ఎవరైనా న్యూసెన్స్ చేస్తే మాకు చెప్పాలని, వారిపై యాక్షన్ తీసుకుంటామని అన్నారు ఎస్ఐ. చదువు చెప్పే గురువుల మాట వినాలని, ముఖ్యంగా ఇంట్లో అమ్మా నాన్న మాట వినాలని, మీ భవిష్యత్తు కోసం వాళ్ళు చేసినంత త్యాగం ఇంకెవ్వరూ చేయలేరని, మీరు బాగున్నప్పుడు అందరూ మీ వెంట ఉంటారు, అది ప్రేమ కాదని, నిజమైన ప్రేమ నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, బాగున్నా చెడిపోయినా నిన్ను దగ్గరకు తీసుకొని ఒళ్ళో చేర్చుకునేది, హక్కున చేర్చుకునేది ఒక్క అమ్మ నాన్నే అని, అది నిజమైన ప్రేమని, అలాంటి తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకుండా ఎదురు చెప్పకుండా గౌరవించాలని, అలాగే తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు విద్యాబుద్ధులతో పాటు ప్రేమతో పాటు కుటుంబంలో జరిగే కష్ట నష్టాలను కూడా వివరిస్తూ పెంచాలని, అప్పుడే ఆ పిల్లలు కష్టాన్ని తట్టుకునే బాధ్యతతో ఎదిగే పిల్లలుగా మారుతారని అన్నారు ఎస్ఐ మధుసూదన్ రెడ్డి.
పౌరులే నేటి బాలలే రేపటి సమాజ నిర్మాణం కావాలంటే పౌరుల యొక్క బాధ్యత చాలా ఉంటుంది. మీరు ఇప్పటి నుంచే కరెక్ట్గా ఉండి, పద్ధతిగా ఉండి, మంచి అలవాట్లు చేసుకుని ఒక బాధ్యత గల పౌరులుగా ఉంటే ఏంటి బాధ్యత అంటే ఏంటి? బాధ్యత అంటే ఏంటి? మీరు పెన్ను కావాలంటే డబ్బులు ఎవరిని అడుగుతారు? ఎందుకు? ఎందుకు పేరెంట్స్ ఎందుకు అడుగుతారు? వాళ్ళు ఎందుకు ఇవ్వాలి? ఇందాకే చెప్పా, వాళ్ళు ఎందుకు ఇవ్వాలి? మిగతా జంతువుల్లాగా మిగతా పక్షుల్లాగా పిల్లలు కనేసి వదిలేయచ్చు కదా, వదిలేయచ్చు కదా.
ప్రపంచంలో ఉన్న జీవుల్లో కల్లా తెలివైన జీవి మనిషి. అలాంటి మనిషికి 30 ఏళ్ల పాటు పెంచాల్సిన అవసరం ఉందా? ఏమి కుక్కలు కంటాయి వదిలేస్తాయి. మన ఇంట్లో ఉండే గేదెలు కూడా, బర్రెలు కంటాయి వదిలేస్తాయి. మహా అయితే ఒక సంవత్సరం రోజులు పాలిస్తాయి, అంతేనా కదా? తర్వాత వదిలేస్తాయి. వాటంతట అవే గడ్డి మేసి అవే పెరుగుతాయి కదా. మనకేందు, మనం బతకలేమా అట్లా? మనం సొంతంగా బతకలేమా? మరి ఎందుకు మీ అమ్మా నాన్నలు ఎందుకు అడుగుతున్నారు? ఎందుకంటే వాళ్ళ బాధ్యతలాగా ఫీల్ అవుతారు కాబట్టి మీరు మీ అమ్మ నాన్నలను అడుగుతున్నారు. మీ అమ్మ నాన్నలు కూడా పెంచేటప్పుడు కష్టం అంటే ఏదో తెలిసేలా పెంచాలి, అప్పుడే తెలుస్తుంది. మీరు ఇంత బాగా సుకుమారంగా పెరిగిన తర్వాత రేపు పోటీ ప్రపంచంలోకి కానీ బయట ప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న కష్టాలు నష్టాలు ఏమీ తెలియకుండా పెరిగితే, ఒక్కసారిగా బయటికి వెళ్తే, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో బాగా కుక్క పిల్లలు కానీ పిల్లి పిల్లలు కానీ పెంచుకున్నారనుకోండి, ఒక్కసారిగా తీసుకొచ్చి రోడ్డు మీద, ట్రాఫిక్ ఉన్న రోడ్డు మీద వదిలేస్తే ఏం చేస్తుంది అది? అదే వీధి కుక్క అయితే ఏం తేడా అక్కడ? పరిస్థితులకు అనుకూలంగా పెరిగిన వాడు గొప్పవాడు. ఎవరినైనా చెప్పమ్మా. సైంటిస్ట్. క్లాప్స్. సైంటిస్ట్. వెరీ గుడ్. ఏం పేరమ్మా నీ పేరు? నువ్వు ఫ్యూచర్లో చాలా మంచి స్థాయికి వెళ్తావు. కేవలం మనిషి మాత్రమే చేస్తున్నాడు. ఎందుకు? ఎందుకు? మీలోనే చాలా మంది ఉంటారు. పొద్దున్న లేచి మీ పేరెంట్స్కి హెల్ప్ చేసి పని చేసి వాళ్ళతో పాటు పని చేసి మీ అన్నం మీరే చేసుకొని మీ బట్టలు మీరే ఐరన్ చేసుకొని ఉతుక్కొని క్యారియర్ పెట్టుకొని స్కూల్కి వచ్చేవాళ్ళు. అలా ఉన్నారు ఎవరైనా వచ్చేవాళ్ళు? చేతులు ఎత్తండి. మీ పనులు మీరే చేసుకొని స్కూల్కి వచ్చేవాళ్ళు. పేరెంట్స్ అమ్మ వాళ్ళు వండి పెడితే తీసుకొచ్చే వాళ్ళు, బాక్స్ పెడితే తీసుకొచ్చే వాళ్ళు కాకుండా, సారీ మీకు ఇప్పుడు బాక్సులు లేవు కదా, కనీసం టిఫిన్లైనా సరే. లేదు హాలిడేస్ వస్తే ఇంట్లో అమ్మ నాన్నలకు హెల్ప్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏం హెల్ప్ చేస్తారా? ఏం హెల్ప్ చేస్తారు? వాళ్ళు చేసి పెడితే మీరు తిని పెడతారా? ఇంకా ఏం హెల్ప్ చేస్తారు? ఒక పని చేయండి, ఒక పని చేయండి. నెక్స్ట్ వచ్చే హాలిడే, సాటర్డే హాలిడే ఉండొచ్చు లేదా సండే హాలిడే ఉండొచ్చు. హాలిడే మీరు మీ పేరెంట్స్తో కలిసి వాళ్ళు చేసే పనిని పొద్దు నుంచి సాయంత్రం దాకా వాళ్ళు ఏం పనులు చేస్తారో దాంట్లో పార్టిసిపేట్ చేయండి, హెల్ప్ చేయండి. సేమ్ వాళ్ళు ఎంత కష్టపడతారో అంత కష్టపడండి, కష్టపడండి.
వాళ్ళు మీకోసం, మీ భవిష్యత్తు కోసం ఏం చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు ఎంత కష్టపడితే మీరు ఈరోజు ఇక్కడ సుఖంగా కూర్చోగలుగుతున్నారు అనేది మీకు అర్థమవుతుంది. లైఫ్లో చాలా ఈజియెస్ట్ ఫేజ్ ఏదో తెలుసా? మీ 10th class వరకు ఈజియెస్ట్ ఫేజ్, చాలా హ్యాపీయెస్ట్ ఫేజ్. మీరు ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవ్వకముందు మీ పిల్లలు మీ ఇంట్లో మీ పేరెంట్స్ కానీ, మీ పెద్దలు కానీ, అమ్మ నాన్న కానీ, నానమ్మ తాతయ్య కానీ, అమ్మమ్మ తాత కానీ, ఎవరైనా సరే మిమ్మల్ని చాలా అల్లారుముద్దుగా పెంచింటారు వాళ్ళ మీకున్న స్థాయిని బట్టి. తర్వాత స్కూల్కి వచ్చినప్పటి నుంచి మిమ్మల్ని ఒక రెస్పెక్ట్తో చూస్తారు. మావాడు చదువుకుంటున్నాడు, మావాడు చదువుకుంటున్నాడు, రోజు స్కూల్కి వెళ్తే చాలు అనుకుంటారు ఫస్ట్లో. తర్వాత వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏముంటాయి? ఇంటికి వచ్చిన తర్వాత కనీసం బుక్ తీస్తే చాలు అప్ టు 5th class వరకు. దాని తర్వాత కొంచెం లోక జ్ఞానం వస్తే చాలు, దాని తర్వాత 10th pass అయితే చాలు. ఇట్లా అనుకునే పేరెంట్స్ 90% ఉంటారు. ఓన్లీ 10% మాత్రమే నా కొడుకు టాపర్ కావాలి అనుకుంటుంటారు. కానీ మీలో ఉన్న ప్రతి ఒక్కరూ నేను టాపర్ కావాలి అనుకోవాలి. అప్పుడే మీరు చదవగలుగుతారు, చదవాలన్న ఆలోచన వస్తుంది, చదివేటప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది. క్లాస్లో ఒక మాట చెప్పేటప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్, నేను ఇక్కడికి వచ్చి మైక్ పట్టుకున్నప్పుడు దాదాపు చాలామంది పక్కన డిస్ట్రాక్ట్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు కూడా కొందరు ఉన్నారు, కానీ ఫస్ట్కి ఇప్పటికి కంపేర్ చేస్తే చాలా వరకు తగ్గినారు. అందరూ వింటున్నారు, 99% వింటున్నారు. ఒకడో అరో కిందికి వంగుకొని, ఇప్పుడు వాళ్ళు కూడా తలెత్తారు పైకి, తల దించుకొని వేరే పనుల్లో మునిగిన ఒకరో అరో ఉన్నారు. మిగతా వాళ్ళందరూ వింటున్నారు కదా. ఎలా వచ్చింది కాన్సన్ట్రేషన్? చెప్పేది మీ గురించే కదా. అలాగే మీ క్లాసుల్లో కూడా మీ టీచర్లు చెప్పేటప్పుడు మీరు మెంటల్గా ముందే మీకు షెడ్యూల్ ఇస్తారు. ఈరోజు ఈ టైంకి ఈ పీరియడ్లో ఈ సబ్జెక్ట్ బోధిస్తారని చెప్తారు కదా, మీకు టైం టేబుల్ ఉంటుంది కదా, దాని ప్రకారమే ఉంటారు కదా. మీరు సినిమాకి వెళ్తే ఎలా ప్రిపేర్ అయ్యి వెళ్తారు? ఏ సినిమాకి వెళ్తున్నా?